నేటి వైశిష్ట్యం. అమ్మా, నేటి వైశిష్ట్యాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తారా?
నేటి వైశిష్ట్యంలో భాగంగా ఈ రోజున మనం ఒక చక్కటి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం గురించి మనం మాట్లాడుకుందాం. అందులో ముఖ్యంగా ఈ కార్తీక మాసం అంతా కూడా శివకేశవులిద్దరికీ కూడా తేడా లేదు, ఇద్దరినీ కూడా పూజిస్తారు అని మనం చెప్పుకుంటున్న విషయమే. ఈ విషయంలో మనం ఈ రోజున తప్పనిసరిగా చెప్పుకుంటున్న ఒకానొక ప్రముఖ ఆధ్యాత్మిక చక్కని ప్రదేశం కోటిపల్లి. కోటిపల్లి అనేది ఇది కోనసీమ జిల్లాలో ఉంది. ద్రాక్షారామానికి కొంచెం దగ్గర దగ్గరగా ఉంటుంది. ఒకవైపు నుంచి కాకినాడకి దగ్గరే, అది రాజమండ్రికి దగ్గరే. గౌతమి నది తీరంలో ఇది ఉండడం జరిగింది. ఇది చాలా చాలా చారిత్రాత్మకమైన, చాలా ఆధ్యాత్మికమైన పుణ్యక్షేత్రంగా చెప్తారు. ఇక్కడ దేవుణ్ణి కోటిపల్లిలో శివుణ్ణి ఇక్కడ ఏమని అంటారంటే కోటిలింగాలు కోటీశ్వరుడుగాను పూజిస్తారు. అలాగే ఛాయా సోమేశ్వర లింగంగాను పూజిస్తారు. అలాగే ఆయన్ని అంటే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఈ దేవాలయంలో ప్రతిక్షేపించారు అన్న విధంగా చెప్తారు. మొదటిది తీసుకున్నట్లయితే చంద్రుడు కూడా ఇక్కడ శివుణ్ణి ప్రతిక్షేపించాడు, ఛాయా సోమేశ్వరుడి రూపంలో ప్రతిక్షేపించాడు. అలాగే ఇంద్రుడు ప్రతిక్షేపించాడు. ఏ రకంగా? కోటీశ్వరుడుగా ఇన్ని ప్రతిక్షేపించడం జరిగింది. ఇదే కాకుండా మనకి ఈ యొక్క మహర్షి ఇక్కడ మనకి సిద్ధి అంటే శ్రీ శ్రీదేవి భూదేవి సమేత సిద్ధి జగన్నాథ స్వామిగా, జనార్దన స్వామిగా విష్ణుమూర్తిని కూడా ఆలయ అంటే మనకి ప్రతిక్షేపించడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఇక్కడ ప్రధాన దైవాలుగా ఇక్కడ అర్చిస్తారు. అంటే క్షేత్రపాలకుడు ఈ యొక్క సిద్ధి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామిగా చెప్తారు. అయితే దీనికి సంబంధించిన విశేషమైన కథ కూడా ఏమని చెప్తారు అంటే, ముఖ్యంగా ఈ ఛాయా సోమేశ్వర లింగం అనే దాన్ని చంద్రుడు ఎందుకు ప్రతిక్షేపించాడు, అలాగే ఈ కోటీశ్వర లింగాన్ని కోటీశ్వరుడు పేరుతో సోమేశ్వరుడు లింగంతో పాటుగా కోటీశ్వర లింగం అనేది ఎందుకు ఏర్పడింది అన్న దానికి సంబంధించి కూడా మన పురాణాల ప్రకారం తీసుకున్నట్లయితే అహల్య విషయంలో గౌతమ మహర్షి యొక్క ఇదైన వ్యక్తి విషయంలో ఎదురైన తన శాప విషయంలో ఏం చేస్తాడంటే ఇంద్రుడు శాప విమోచనం కోసం ఈ గోదావరి నది సమీపంలో శివుణ్ణి ప్రతిక్షేపించి అక్కడ ఆయనకి పూజలు చేసి ఆ రకంగా ఆయన తన ఇబ్బందిని ఎదుర్కొని, అంటే ఏంటంటే తనకి ఎప్పుడైతే ఆయన ప్రతిక్షేపించి పూజలు చేశాడో ఆ యొక్క గౌతమీ నది తీరంలో ఆయనకి ఏర్పడిన శాప విమోచనం జరిగింది అన్నది అదొక కథగా చెప్తారు. ఎందుకు అంటే గౌతమీ నది తీరంలో అసలు ఈ పుణ్యక్షేత్రానికి కోటిపల్లి అన్న పేరు కూడా ఎందుకు వచ్చిందంటే కోటి ఫల కోటి ఫలి అని దీని అర్థం. అంటే ఇక్కడ మంచి చేసినా చెడు చేసినా ముఖ్యంగా వెయ్యి రెట్ల ఫలితం అనేది వస్తుంది. అంటే ఇక్కడ దేవుడి దగ్గర మనం దానాలు చేసినా, పూజలు చేసినా, పుణ్య కార్యక్రమాలు చేసినా, ఏం చేసినా అత్యధిక ఫలితం పొందే తీర్థంగా దీన్ని చెప్తారు. అంతేకాకుండా ఇక్కడ గోదావరి నది అనేక నదులతో కలిసి కోటి నదుల సంగమంలాగా ఇక్కడ ప్రవహించటం, ఈ నదిలో స్నానం చేయడం బట్టి సర్వ పాపాలు పోతాయన్న విధానంగా దాని గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి కోటి ఫలి అన్న ఈ ఈ యొక్క ప్రదేశాన్ని కోటిపల్లిగా కాలక్రమేణా మారడం జరిగింది. అయితే ఇక్కడ శివలింగాన్ని ఒక్కసారి పూజ చేస్తే కోటి శివలింగాల్ని పూజ చేసిన ఫలితంగా కూడా ఉంటుందని చాలా విశేషంగా చెప్తారు. ఈ ఆలయం చాలా ఇక్కడ శివుడికి కేశవుడికి భేదం లేకుండా ఇద్దరికీ ఒకే దాంట్లో పెట్టి, అంటే ఒకే దేవాలయంలో, అంటే శైవులు శివుణ్ణి, వైష్ణవులు విష్ణుమూర్తిని పూజించడం మనం చూస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరినీ కూడా ఒకే దాంట్లో పెట్టి, అంటే జనార్దన స్వామి రూపంలో ఆయన్ని, జ ఈయన్నేమో ఈ రూపంలో శివుడి లింగ రూపంలో ఈయన్ని పూజ చేయడం బట్టి ఇది చాలా విశేషమైన విధానంగా, ముఖ్యంగా దీనికి సంబంధించి అనేక రకాలైన కథలు ప్రాచుర్యంలో మనం చెప్పుకుంటుంటాం. ఇక ఛాయా సోమేశ్వర లింగం అనేది ప్రతిక్షేపించాడు మన యొక్క చంద్రుడు అని చెప్పుకున్నాం. ఎందుకని అంటే తారా శశాంకం కథలో బృహస్పతి వల్ల ఈయన ఒక రకంగా అంటే ఆ తారతో ఈయనకుండే అనుబంధం వల్ల ఈ బృహస్పతి అతనికి పెట్టిన శాపం వల్ల, ఆ శాపంలో ఏ భాగం ఏంటి, ఆయన యొక్క రూపం అంటే చంద్రుడు అందంగా ఉంటాడు కాబట్టి చంద్రుడి యొక్క అందం వల్ల ఎదురైన ఈ దుష్ఫలితం దీన్ని అధిగమించాలి అంటే ఆ కోపంలో ఆయన పెట్టిన శాపం వల్ల ఆయన యొక్క రూపం కొంత తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి ఛాయ అనే దాని యొక్క అర్థం ఏంటంటే రూపం అని కూడాను. కాబట్టి ఆ ఛాయ విషయంలో బాధపడిన చంద్రుడు మళ్ళీ దాన్ని పూర్వకాలపు వైభవం పొందడానికి ఇక్కడ సోమేశ్వరుడి రూపంలో శివుణ్ణి అర్చించినట్టు ఛాయా సోమేశ్వర లింగంగా చెప్తారు. ఇక్కడ ఈ శివలింగాలు కూడా రెండు రకాల్లోనూ ఏమని చెప్తారంటే, ఒకటి యోగలింగం, ఒకటి భోగలింగం అంటారు. ఈ యోగలింగం అనే దానికి ఇది ప్రతిక్షేపించింది మన యొక్క ఇంద్రుడు కాబట్టి అది యోగలింగం. దానికి అంతా కూడా రోజు ఈ పూజలు కన్నా కూడా ఈ యొక్క భోగలింగంగా ఈ ఛాయా సోమేశ్వర లింగానికి మాత్రం అర్చనలు, అభిషేకాలు అన్ని రకాలవి కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ప్రముఖంగా శివుడికైనా కేశవుడికైనా ఇక్కడ పూజలు జరగడం, అలాగే ఇదే ప్రదేశంలో పుష్కరిణిలాగా అంటే ఎదురుగుండానే మనకి గోదావరి నది కూడా ఉంటుంది. అందులో మనకి గౌతమి రెండు రకాలుగా పారుతూ ఉండడం, పొద్దున్నే గోదావరి జలాలు తీసుకొచ్చి దేవుడికి అర్చనలు అభిషేకాలు జరిపించటం, అలాగే దాంతోపాటుగా ఇక్కడ సోమేశ్వర స్వామిగా అని అన్నారు కాబట్టి అష్ట సోమేశ్వర లింగాల్లో ఒకటిగా, ఎందుకంటే భీమేశ్వర స్వామి యొక్క చుట్టుపక్కల అంతా కూడా మనకి అష్ట సోమేశ్వర దేవాలయాలు ఉన్నాయంటారు. కాబట్టి ఇది కూడా ఒకానొక సోమేశ్వర దేవాలయంగా, ఇక్కడ ఛాయా సోమేశ్వర దేవాలయంగా ఇది చాలా విశేషమైన విషయంగా ఇక్కడ చెప్తారు. అంతేకాకుండా ఇంకా ఈ దేవాలయంలో మనకి వివిధమైన దేవతలందరూ కూడా ఇక్కడ కొలువై ఉండడం, అంటే నంది కానీ లేకపోతే దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేయడంలో, అర్చనలు చేసే విషయంలో అంతా కూడా విపరీతమైన పుణ్యఫలానికి సంబంధించిన ఇది కాబట్టి, అంటే కన్యాదానం చేసిన ఫలం కానీ, వెయ్యి కన్యాదానాలు చేసిన ఫలం, వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలం, ఇలా కోటి శివలింగాల్ని అర్చించిన ఫలం అన్నీ కూడా కోటి ఫల్, కోటి పల్లిగా దాని కాలక్రమేణా అయింది. అంటే అంత విశేషం కలిగిన దేవాలయంగా దీన్ని చెప్తారు కాబట్టి, ఇది కూడా నిండు గోదావరి గౌతమి నది తీరంలో వెలిసింది కాబట్టి దీనికి విశేషమైన పుణ్యం అనేది ఆపాదించటం, అంటే జీవితకాలంలో ఒకసారైనా అక్కడికి వెళ్ళి ఆ యొక్క గౌతమి నదిలో స్నానం చేసి, అంటే ఆ గౌతమి నది యొక్క దానివల్ల వ్యక్తికి పాప పరిహారాలు లాంటివి కూడా పోతాయని గౌతమి దాంట్లో వాళ్ళు రాయడం జరిగింది. కాబట్టి ఇంత విశేషమైన ఈ యొక్క ఈ దేవాలయానికి సంబంధించి ఈ యొక్క జగన్నాథ స్వామిని, ఈ జగన్నాథ స్వామికి సంబంధించి కూడా ధవళేశ్వరం నుంచి ఇక్కడ దాకా, ఈ కోటిపల్లి దాకా దాదాపున్న నవ జ జనార్దన స్వామి దేవాలయాల్లో ఇది చివరి దేవాలయం అని చెప్తారు. అంటే ఈ యొక్క విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయంగా ఈ తొమ్మిది దేవాలయాల్లో ఒకటిగా చెప్తారు. కాబట్టి కేవలం శివుడు, కేవలం యొక్క విష్ణుమూర్తే కాకుండా ఇద్దరికీ సంబంధించిన దేవాలయంగా కార్తీక మాసంలో మంచిగా దీనికి సంబంధించిన పూజలు, తర్వాత ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశులు, వీటి ఈ సందర్భంలో దానికి సంబంధించి చక్కగా అన్నీ కూడా తెప్పోత్సవాలు ఇలాంటివన్నీ జరిగే ప్రదేశంగా దీన్ని చెప్తారు. కాబట్టి చాలా విశేషమైన ప్రదేశం. తప్పనిసరిగా ఆల్రెడీ చూసిన వాళ్ళు సరే, ఎప్పుడన్నా అవకాశం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా దీన్ని వెళ్ళడం. ఎందుకంటే దీని సమయాలు కూడా చిత్రంగా ఉంటాయి. పొద్దున్నే మొదలు పెడితే మధ్యాహ్నం పన్నెండు లోపలే మూసేయడం, మళ్ళీ తర్వాత నాలుగు తర్వాత నుంచి ఈ దేవాలయం ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఆలయానికి సంబంధించి విశేష పూజా కార్యక్రమాలు, అర్చనలు, పూజలు, యాగాలు అన్నీ కూడా యజ్ఞాలు మొదలైనవి జరుగుతాయి. కనుక తప్పనిసరిగా ఈ యొక్క పుణ్యక్షేత్రం కోటి ఫలాలు ఇచ్చే కోటిపల్లిని దర్శించి వ్యక్తులు ఈ యొక్క మాసంలో, ముఖ్యంగా కార్తీక మాసంలో ధన్యులు అవడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం.
ద్వాదశ రాశుల వారికి.